వీడియోస్ వస్తున్న అందరికీ నమస్తే నమస్తే. Continue vlog. ఎంత మంచి లొకేషన్ అంటే గట్టు మీదకి ఎంచున్నాము. మంచు పడుతుంది గాయస్, మంచు మంచు. అబ్బో ఎలా ఉందంటే మంచు సూపర్ ఉన్నది. మొత్తం ఎక్కడ చూసినా కానీ మంచే మంచు. చిత్తపలకాయలు కనబడుతున్నాయి ఇక్కడ. ఇంకా నాలుగైదు దొరికితే బాగుంటాయి.
మాట్లాడు, ఏం చెప్పాలి?
హెడ్ అండ్ షోల్డర్
పోయినాక రాసుకుంటాం, తర్వాత ఆడుకుంటాం, తర్వాత అడుగుతాడు, పంపిస్తాడు.
ఇంకేం చేయాలి?
ఏముంది
బండి పైన తోలుకొస్తాడు.
చాలా అయినా తాత
తాగింది చాలా అయింది. బట్టలు ఉండాలి, టైం అవుతుంది, ఇక టైం అవుతుంది, వస్తాడు కానీ
ఏం దోశ రూపాయలు అంట నా కూలి అంటున్నా లేకపోతే ఎట్లా?
నిన్న ఐదు మంది నచ్చలే. మా ఫ్రెండ్ అప్పుడు
మంచిగా ఇస్తాడు ఇక. ఫెయిల్ అయిపోయింది. అయ్యారు అట్లా అధ్వానం ఏమనుకున్నావు? దోశ రూపాయలు అంటారు తాడే
వీడు పని చేస్తుండ ఆయన, వచ్చిండు ఆయన.
మూడు రోజులు అయ్యొచ్చు.
ఒక రెండు దాంట్లో కూడా గెలు.
టైం అయితే తొమ్మిది అవుతుంది. గుడికి పోతున్నాం, హనుమాన్ గుడికి. మామిడి చెట్టు ఇప్పటి నుంచి స్టార్ట్ కదా మంచు. పొద్దుగాల పొద్దున అయితే ఆ గట్టు పొంటి ఆడ దాన్ని ఈ గట్టెక్కితే సూపర్ అనిపిస్తుంది తెలుసా. కాకరకాయల కూర. ఇంటికైతే ఇంటికైతే వచ్చేసినాం. ఏం చేస్తాం, పని కాడికి పోయినాం కానీ ఎవరు రాలేరు. ఈ సన్న వర్షం వస్తున్నది, రేపటి నుంచి పనికి పోవాలి. బ్లాక్ కనబడచ్చు. చేసిన గుడి కాడికి అయితే వచ్చేసిన, అందరు ఉన్నారు, మస్తు అనిపిస్తుంది, మస్తు టైం పాస్ అయిపోతుంది. గొలసినా ఇప్పుడు కలిసింది కదా.
రాని
చేస్తా.
ఈ సాగు.
ఇప్పుడు ఫోన్ చేయమంటివి, వాళ్ళు చేయమంటే ఏమైంది?
పైసలు ఇస్తే ఇప్పుడు వేస్తావా అక్కడ దోశ రూపాయలు ఇస్తా.
ఎవరితో లేవు, ఎవరు చేస్తలేరు అప్పట్లెక్కలు, బద్మాసులు వేస్తలేరు పైసలు.
సప్పుడు కొద్దిగా
అట్లా అది ఎర్రగా అవుతున్నది, అది నాకు తగ్గింది. ఏం తగ్గింది తెలుస్తలేదు, తెలుస్తలేదు. ఆ మందు పెడితే ఇట్లా జారిపోతున్నది కిందికి.
నీది వేరుందా అది
నాది అది
దెబ్బ తాకింది.
ఇనుము నాకు ఇనుము తలిగింది, నాకు ఇనుము తలుగుట్ల నుంచి అట్లా అయింది అనమాట.
తెలుసు
కూర్చున్నా పెద్ద మనిషి, ఓ బావా,
అమ్మాయి కాంటాం, మీ అమ్మ చెప్తాం, మీ అమ్మ చెప్తాం.
Hi friends, welcome to YouTube channel.
పట్టుకో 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 పట్టుకోరా పట్టుకోరా
తోక పట్టుకోరా.
తోగా పట్టుకోరా,
Friends బుగా ఫ్రెండ్స్.
ఎగిరిపోతే విడిచిపెట్టినావు అనుకో. పట్టుకోరా అరే పట్టుకోరా, మీ అన్న పట్టుకున్నాడు. ఆడు బదిరి అని తొడలే.
పోయేసి ఎర్రన్న పైసలు ఇట్లా పోతే కానీ అట్లా.
ఫ్రెండ్స్ చూడండి, బుగా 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 బుగా.
ఇట్లా ఇంకా బ్రష్ కొట్టలే. డిజైన్ ఇంటోడు సెలెక్షన్ చేసిండే ఇంటోడు. టైము టైం వచ్చేసి రెండు నలభై అవుతుంది. మందు కొట్టాలి. ఎండ అయితే మంచిగా కొడుతుంది. ఈరోజు మందు కొడుతున్నా, ఎందుకంటే మొగ్గు చూడండి ఏం లేదు, ఇట్లా చినుకు లేదు, ఎండ కొడుతున్నది. గంట రెండు గంటలు అయితే గంట సేపు ఇట్లనే ఉంటే బాగుంటుంది. ఎండ అంటే ఎండ కొట్టాలి. ఇక మందు తెచ్చి వారం అయ్యి ఈరోజు కొడుతున్నా, మూడు అవుతున్నది. మంచిగా నీట్గానే నల్లగా నీలిగా, లేకపోతే అప్పుడు బూడిది బూడిది.
కలపాల మందులు?
కలుపు ఈ బిందె తీసుకొని వస్తా.
ఆ ఫోన్ మంచిగా పెట్టు.
గ్యాస్ గంట గంట ఇరవై నిమిషాలు అయింది. కొట్టేసుడు అయితే అయిపోయింది. మొత్తం బాగున్నది. వర్షం అయితే ఏం లేదు. కొట్టినంత ఫస్ట్ టైం కొట్టేసిన నేను మందు. ఫస్ట్ టైం అయితే గటార్ వేసుకొని కొడుతున్నా. ఎట్లయితే అనుకున్నా కానీ మంచి చాలా చక్కగా అయిపోయింది. నీట్గా వర్క్, ఏం మిషన్ కూడా ఏం సతాయించలేదు. టైం ఐదు అవుతున్నది. మంచిగా మందు అయితే కొట్టేసినాము. బురద ట్యాంక్ ఇది బురద పోదిగా కడిగేస్తే పోతుంది. ఏం చేస్తున్నావే కాకు? ఓ కాక, ఏం చేస్తున్నావే కాకు?
ఏం చేస్తున్నావు?
ఏం చేయాలి? నీకేం దొరవు.
దూరం వంద ఎకరాల భూమి నాకు. జామకాయలు ఒక్కట్లు ఉంచుతలేరు, కోతులు ఒకటి. బాగా కట్టినావు.
చూపి పాము
నా దగ్గర లే నా దగ్గర లేదు పాము. ఏడికి పోయారు బేటా? ఆడొచ్చిన పాము.
ఇదన్న కోరుకోదాం
తిన్నావా?
చిన్న పాము చూసిందే.
నమస్తే బీర్ తాత. యాడికి పోతున్నావే బీరాయి తాత? యాడికి పోతున్నావే బీరాయి తాత?
ఒక్క రూపాయి సంపాదించింది దాని మీద కానీ తీసుకున్నది. లక్షలు సంపాదించారు, లక్ష రెండు లక్షలు.
స్నాక్స్ సాయంత్రం పూట. ఈరోజు అయితే అనుకున్నట్టు అనుకోకుండా మంది అయితే కొట్టేసిన. వీడియో అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ కలుద్దాం. Bye friends. రేపైతే వర్క్ ఉంటుంది, వెళ్ళిపోవాలి పొద్దుగాల.